Hi friends, welcome to Harshi Tanu's World. ఈ రోజు రెసిపీ బంగాళదుంప వేపుడు. ఇది బ్యాచులర్స్ ఎవరైనా ఈజీగా సింపుల్గా తయారు చేసుకునే కర్రీ.
దానికి కావాల్సినవి 2 ఉల్లిపాయలు సన్నగా కట్ చేసి పెట్టుకోవాలి, పచ్చిమిరపకాయలు, కరివేపాకు, బంగాళదుంపలు కూడా చెక్కు తీసేసి ఇట్లా సన్నగా ముక్కలు కట్ చేసుకొని పెట్టుకోండి.
పొయ్యి మీద బాండి పెట్టుకొని దీంట్లో కూరకు సరిపడంత ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత పచ్చిశనగపప్పు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిరపకాయలు, 2 చిన్నులపాయలు దంచి వేసేసుకోండి. ఇట్లా ఈ పోపు వేగిన తర్వాత కరివేపాకు, పచ్చిమిరపకాయలు వేసేసుకోండి. ఇవి వేగిన తర్వాత ఉల్లిపాయలు వేసేసుకుందాం. కొంచెం పసుపు. ఇప్పుడు దీన్ని బాగా మిక్స్ చేసుకోండి. ఈ ఉల్లిపాయలు అన్నీ బాగా వేగిన తర్వాత అప్పుడు బంగాళదుంపలు కూడా వేసేసుకుందాం. ఇప్పుడు ఉల్లిపాయలన్నీ బాగా వేగినాయి. ఇప్పుడు బంగాళదుంపలు కూడా వేసేసుకుందాం. ఇది మొత్తం మిక్స్ చేసేసుకోండి. ఇది మీడియం మంట మీదే ఉంచుకోండి. ఇది మూత పెట్టేసి ఒక 5 మినిట్స్ సన్న మంట మీద మగ్గనివ్వాలి. 5 మినిట్స్ అయింది, కూర తిప్పుదాం. ఇప్పుడు కొంచెం మగ్గింది. ఇంకొంచెం బంగాళదుంప ఇంకొక 5 మినిట్స్ ఆగితే మగ్గుతుంది. ఇంకొంచెం ఉడకాలి. ఇప్పుడు కూరకి సరిపడంత సాల్ట్, ఒక స్పూన్ సాల్ట్ వేస్తున్నాను. ఇప్పుడు బాగా మిక్స్ చేసుకోండి. ఇది కింద నుంచి ఇట్లా అనుకుంటే కూర అడుగంటకుండా ఉంటుంది. అది ఒక 5 మినిట్స్ ఆగి చిన్నులపాయ కారం కానీ, కొబ్బరి కారం కానీ, ధనియాల కారం కానీ ఏది వేసుకున్నా బాగుంటుంది దీంట్లోకి. కూర బాగా మగ్గిపోయింది. ఇంకా మనం కారం వేసేసుకోవడమే. ఇప్పుడు కూరలోకి చిన్నులపాయ కారం 2 స్పూన్లు వేసుకోండి. దీంట్లో కొబ్బరి కారం అయినా ధనియాల కారం అయినా ఏదైనా బాగుంటుంది. నేను చిన్నులపాయ కారం వేసుకుంటున్నాను. ఇప్పుడు మొత్తం ఒకసారి ఇట్లా కలిపి ఒక 2 నిమిషాలు ఉంచుకుంటే కూర రెడీ అయిపోయినట్టే. బంగాళదుంప కూర రెడీ అయిపోయినట్టే. ఇప్పుడు మనం పొయ్యి ఆపేసుకొని సర్వ్ చేసుకుందాం.
బంగాళదుంప కూర రెడీ. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.